హిందూ జైన్లకు శ్రీ మహావీర్ జయంతి అతి ముఖ్యమైన పండుగ. జైన మతంలో మహావీరుడు 24వ ఆఖరి తీర్థంకరులు వారు. ఆ రోజు పవిత్రంగా మహావీరునికి అభ్యంగనము, అభిషేకము, పూజాధ్యానాలు చేస్తారు. శ్రీ మహావీరుడు బుద్ధుని సమకాలీకుడు. ఇక్ష్వాకు వంశంలో నేటి పాట్నా సమీపాన ఉన్న వైశాలి రాజ్యంలో క్షత్రియకుండ్ అనే ప్రాంతంలో మహారాజు సిద్ధార్థుడు మహారాణి త్రిశల దంపతులకు జైన మత స్థాపకుడైన శ్రీ భగవాన్ మహావీరుడు చైత్ర శుద్ధ త్రయోదశి రోజున సామాన్య శకానికి పూర్వం 599వ సంవత్సరంలో జన్మించారు. ఆయన చిన్ననాటి నామం వర్ధమానుడు. శ్వేతాంబర జైనాచారం ప్రకారం రాణి త్రిశలకు ఈయన పుట్టకముందు నిద్రలో 14 కలలు కనిపించాయి. పుట్టబోయే శిశువు చక్రవర్తి అయినా లేక మహాతీర్థంకరుడు అయినా అవుతాడని పండితులు జోస్యం చెప్పారు. ఆ భవిష్యవాణి ప్రకారమే ఆయన 24వ తీర్థంకరులుగా అవతరించారు. రాజకుమారుడిలాగా సర్వ సౌఖ్యాలలో పెరిగినా అవేవి ఆయనను ఆకర్షించలేదు. తల్లిదండ్రుల ఆనతి ప్రకారం రాజకుమారి యశోదను వివాహం చేసుకున్నారు. వారికి ప్రియదర్శన అనే కుమార్తె. అయితే జైన దిగంబర సంప్రదాయం ప్రకారం ఆయన వివాహం చేసుకోలేదు అని చెబుతుంది. ప్రథమ తీర్థంకరులు శ్రీ రిషభదేవుడు, ఆఖరి తీర్థంకరులు శ్రీ మహావీరుడు. జైన ఆచారాల ప్రకారం జైన మత తత్వ సిద్ధాంతాలను శ్రీ వర్ధమాన్ మహావీర స్వామి క్రోడీకరించి పొందుపరిచారు. రాజకుమారుడైన శ్రీ మహావీరుడు చిన్నతనం నుంచే జైన మతం మీద శ్రద్ధాసక్తులతో ధ్యానం మీద మనసు లగ్నం చేశారు. 12 సంవత్సరాలు తపస్విగా, సన్యాసిగా కఠోర దీక్షతో జీవించారు. ఇంద్రియ నిగ్రహం, మనోబలంతో కఠోర ధ్యానం చేయడం వలన ఆయనకు మహావీరుడు అని పేరు వచ్చింది. అన్ని బంధాలు జయించిన జీనుడైనాడు. ఆయన ప్రపంచానికి సహనం, క్షమ, శాంతి, సహజీవనం, అన్ని జీవరాశుల పట్ల కరుణతో ఉండాలనే అహింసా తత్వాన్ని బోధించారు. హిందూ వైదిక ధర్మం ఉత్కృష్ట ఆధ్యాత్మికతా సిద్ధాంతాల నుంచి దూరంగా జరిగి అనేక అల్లకల్లోలాల మధ్య నరిగిపోతున్న అనిశ్చిత దశలో శ్రీ మహావీరుడి ఆవిర్భావం జరిగింది. ఆనాటి కాలంలో అన్ని మహాజనపదాలు రాజకీయ ఆధిపత్యం కోసం పరస్పరం పోరాడుతూ ఉండేవారు. వ్యాపార వర్గాల అభ్యున్నతి, పరపతి పెరుగుతున్న కాలం అది. అయితే బలంగా ఉన్న సామాజిక వర్గాలలో కొత్త మార్పులను, కొత్త తరగతులను ఆహ్వానించి కలుపుకునే సామరస్యం కొరవడింది. త్వరితంగా మారుతున్న ఆర్థిక స్థితిగతులు, సామాజికంగా సాంస్కృతికంగా నాటి ప్రభావాన్ని చూపుతున్న ఆ సందిగ్ధ కాలంలో శ్రీ మహావీరుని బోధనలు ప్రజలకు నూతన దిశానిర్దేశం చేశాయి. ప్రజలను ముక్తి మార్గంలో సరియైన దారిలో నడిపించటానికి శ్రీ మహావీరుడు సరళంగా, స్వచ్ఛందంగా పాటించే జీవన నైతిక సూత్రాలను తెలియజేశారు. శ్వేతాంబర శాఖ అంతకు పూర్వమే ఉండగా శ్రీ మహావీరుడు దిగంబర శాఖకు ఆద్యుడయ్యారు. శ్రీ మహావీరుని తత్వ సిద్ధాంతాలు భారతదేశంలో వేల సంవత్సరాలుగా ఎనలేని ప్రభావాన్ని చూపాయి. ఆయన ఎన్నో సిద్ధాంతాలు ప్రతిపాదించారు. వాటిలో కీలకమైనవి రెండు. అవి అనేకాంతవాదం, స్వాద్వాదం. సంస్కృతంలో కాక సామాన్యులకు అర్థమయ్యే ప్రాంతీయ వాడుక భాషలలో శ్రీ భగవాన్ మహావీర్ కైవల్య జ్ఞానం బోధించారు. జైన మతాన్ని పునర్నిర్మాణం చేసిన వారు శ్రీ భగవాన్ మహావీర. స్త్రీ పురుషులిద్దరూ సమానమే అని, మోక్ష జ్ఞానం కోసం ఇరువురూ లౌకిక ప్రపంచాన్ని పరిత్యజించవచ్చు అని చెప్పారు. జైన సంఘాలు స్థాపించి పేద గొప్ప భేదం లేక అన్ని వర్గాల వారిని కలుపుకున్నారు. మానవులు మోక్ష ప్రాప్తి పొందాలంటే మానవాళికి సమ్యక్ దృష్టి, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్ర ఉండాలని బోధించారు. ఆయన చివరి ప్రవచనం నేటి బీహార్లోని పావాపురి నగరంలో 48 గంటల పాటు సాగింది. ఆ తర్వాత 72 సంవత్సరాల వయసులో సామాన్య శకానికి పూర్వం 527లో ఆయన నిర్వాణం చెంది జీవన్మరణ పునర్జన్మల నుంచి శాశ్వతంగా విముక్తి పొందారు.